తప్పకుండా చంద్రబాబు నాయుడు టైంలోనే ఆయన ఒక విజన్ పర్సన్. నేను ఇప్పుడు తొంభై నాలుగు నుంచి మందకృష్ణ గారు అంటే దాదాపుగా ఒక ఇరవై ఇరవై సార్లు కలిసినాను. ఆయన మెంటాలిటీ అనేది డెవలప్మెంట్ పైన ఉంటుంది, విజన్ పైన ఉంటుంది, బ్యాలెన్స్గా మాట్లాడతాడు, గౌరవపూర్వకంగా మాట్లాడతాడు ఎవరినైనా కానీ. ఇప్పుడు ఎస్సీ ఎస్టీల పైన జరిగిండే దాంట్లో గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే కదా కోర్టు వాయిదాలకి ఎస్సీ ఎస్టీలకు వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టడము కోర్టులోన, వాళ్ళకి ఛార్జీలు ఇవ్వడము, మరి ఈ కేసుల పైన సీరియస్గా అప్పుడే యాభై ఆరు మేము కులాంతర వివాహాలు చేసినాం ఆయన టైంలోనే. అలాంటప్పుడు అప్పుడే యాభై వేల రూపాయలు మొదలు పెట్టారు ఆయన. ఆ తర్వాత ఈ ఎస్సీ ఎస్టీ కేసులు ఏదైతే ఉందో సీరియస్గా దీని మీద దృష్టి పెట్టి ప్రత్యేకమైన జియో నంబరు నాకు గుర్తులేదు, ఇప్పుడు సడన్గా అడిగారు మీరు, ఆ జియో కూడా మేము మీ అందరికీ వాట్సాప్ చేస్తాను. జియో రిలీజ్ చేసి ఎస్సీ ఎస్టీ కేసుల పైన సీరియస్గా స్పందించాలని చెప్పని అప్పుడు చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కూడా ఆయన ఆధ్వర్యంలోనే ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరుగుతుందని, ఎస్సీ ఎస్టీ కేసుల పైన ఈ భూములు ఏదైతే లాక్కున్నారో, ఇండ్లు సెంటు కూడా తీసుకునే దినాలు ఉన్నాయి, ఇవన్నీ రిటర్న్ వచ్చే విధంగా ఎస్సీ ఎస్టీల పట్ల మేము తప్పకుండా పనిచేస్తూ ఎప్పుడు మించిపోయిన సమస్యలు ఆయన దృష్టికి కూడా మేము మా లీడర్ల ద్వారా, తెలుగు యువత ద్వారా, మరి విజయ మానిటరింగ్ కమిటీ ద్వారా, ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఆయన దృష్టికి తీసుకొని పోయి ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరిగేదానికి తప్పకుండా చూస్తాం. మరలా ఎస్సీ ఎస్టీ కేసులకి భోజనం పెట్టడము, వాళ్ళ ఛార్జీలు ఖర్చులు ఇవన్నీ ఇచ్చే విధంగా సి సెక్షన్ కూడా, కలెక్టరేట్ సి సెక్షన్ కూడా ఆర్డర్ ఇవ్వాలని చెప్పని ఒక లెటర్ కూడా పెట్టదలుచుకున్నాం. Thank you.
నవరత్నాలు ఇంటింటికి చేర్చామంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంత ప్రజా విజయము, ఇంత ప్రజా స్పందన ఏ విధంగా వచ్చిందంటారు?
బాగా అడిగితే మంచి క్వశ్చన్. నవరత్నాల విషయంలోన ఎస్సీ ఎస్టీ సప్లాన్ డబ్బుల విషయం నలభై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు కోట్లు. అదేం ఖజానా ఆఫీస్ అమెరికాలో లేదు. తమరు ఎప్పుడన్నా కానీ కలెక్టర్ ఆఫీస్లో పోతే ఎదురుగా ఉంది. ఆడ సూపరింటెండెంట్ భువనేశ్వరి అని ఉంటుంది, ఆమెను అడిగితే చెప్తుంది. ఎస్సీ ఎస్టీ సప్లాన్ డబ్బులు ఏమైనాయంటే నలభై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై నాలుగు కోట్లు నాలుగు సంవత్సరాలు నాలుగు బడ్జెట్లోన ఐదో బడ్జెట్కి తక్కువ. ఇప్పుడు ఆ సప్లాన్ డబ్బులు ఏమైనాయి? సరే నవరత్నాలు పెట్టినామంటున్నారు కదా, దానికి జవాబు చెప్పండి. లెటర్స్ ఉన్నాయి మా దగ్గర. జూపూడి ప్రభాకర్ రావుకు ఒక లెటర్ రాసాము, ఆదిమూలపు సురేష్ గారికి ఒక లెటర్ రాసినాము, ఎంపీ నందిగం సురేష్ గారికి ఒకటి లెటర్ రాసినాము, ఆ తర్వాత మేరుగు నాగార్జున గారికి సోషల్ వెల్ఫేర్ లెటర్ రాసినాం. మీరు నవరత్నాల్లో పెట్టినాము ఈ సప్లాన్ డబ్బులు కానీ ఎస్సీ కార్పొరేషన్ రద్దు చేసినారు అంటున్నారు కదా, మేము నవరత్నాలు పెట్టినాము. ఏం పెట్టినారు నవరత్నాల్లో? మేము ఆల్రెడీ రెడీగా ఉన్నాం. టవర్ క్లాక్ దగ్గర కుర్చీ వేసుకొని మీలాంటి వాళ్ళకి జవాబు చెప్పేదానికి నేను రెడీగా కూర్చున్నాం ఈడ టవర్ క్లాక్ దగ్గర. చెప్పండి నవరత్నాల్లో ఏం పెట్టినారో, పోనీ చెప్పినదే మీరు ఏం చేసినారో అదే చెప్పండి. మేము అంతే. నవరత్నాలు చేసినారా లేదా అనేది వేరే విషయం. చేసి నేను చెప్తే మేము కూడా మా వాళ్ళకి చెప్పుకుంటాం కదా, ఫలానా వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు నవరత్నాల్లో ఇది చేసినారా అది చేసినారని. కాబట్టి there is nothing of doing in S C S Ts, ఏం చేయలేదు వాళ్ళు.
ఊరికే మాటలు చెప్తారు. ఏదేమైనా నూటి తొంభై తొంభై ఐదు పర్సెంట్ దౌర్జన్యపూరితమైన పరిపాలన అయితే ఆంధ్రప్రదేశ్లో ఐదు సంవత్సరాల్లో మనం చూసామనేది నా అనుభవంలోన. మేము కూడా దెబ్బలు తిన్నాము, మా వాళ్ళ కోసం కూడా పోయి తన్నులు తిని తినాలి మాకుండా. అదే ఈ వైసీపీ గవర్నమెంట్లో నేను చూశాను. భవిష్యత్తులో అట్లా జరగదని, ఎస్సీ ఎస్టీలకు సానుకూలమైన వాతావరణం ఆంధ్రప్రదేశ్లో ఉంటుందని నేను గట్టిగా నమ్ముతున్నాను మీ ద్వారా. Thank.
ప్రపంచ.